అధికారంలో ఉన్నప్పుడు నియంతలా పాలించిన ys jagan పార్టీని కూడా పట్టించుకోలేదన్న విమర్శలు ఉన్నాయి. అయితే ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్ పరిస్థితి దయనీయంగా మారిందట. పార్టీ నాయకులు అసలు పట్టించుకోవడం మానేశారట. ఇంతకు వైసీపీలో ఏం జరుగుతుంది? జగన్ పరిస్థితి మరీ ఇంతలా ఎందుకు దిగజారింది?
వైసీపీ అధినేత ys jagan కు రోజులు సరిగా లేనట్లున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లకే వైసీపీ పరిమితమైన దగ్గర నుంచి జగన్ ఇమేజ్ ఒక్కసారిగా కుప్పకూలింది. ఇటు పార్టీ పరంగా కూడా జగన్కు ఇబ్బందులు మొదలయ్యాయి. కీలక నేతలందరూ ఒక్కొక్కరిగా పార్టీని వదిలిపోతుండడం, కొంతమంది జగన్ నియంతృత్వ ధోరణిపై, పార్టీలోని లోటుపాట్లపై మాట్లాడడం వైఎస్ జగన్ను తీవ్రంగా ఇబ్బంది పెట్టిందట. ఓడిపోయిన తర్వాత ys jagan అసలు నాయకులకు అందుబాటులో లేకుండా చాన్నాళ్లపాటు బెంగళూరులోనే ఉండడం కూడా తీవ్ర వ్యతిరేకతకు దారితీసిందట. మరోవైపు సోషల్ మీడియా కార్యకర్తలపై కూటమి ప్రభుత్వం కేసులు పెడుతున్నా జగన్ సరిగా స్పందించటం లేదనే కోపం కూడా పార్టీలో ఉందట. కీలక సమయంలో ys jagan సరైన విధంగా స్పందించడం లేదని సీనియర్ నాయకులు సైతం మండిపడుతూ ఉండడం పార్టీలో పరిస్థితిని తెలియజేస్తోంది. అధికారంలో ఉన్న సమయంలో ys jagan ఎవరినీ నేరుగా కలిసిన దాఖలాలు లేవు. ప్రభుత్వ సలహాదారుగా, ప్రధాన కార్యదర్శిగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి అనుమతి లేనిదే వైఎస్ జగన్ని కలిసే అవకాశం ఉండేది కాదు. సకల శాఖ మంత్రిగా ముద్రపడిన సజ్జల ప్రభుత్వాన్ని, పార్టీని గందరగోళానికి గురిచేశారని టాక్ ఉంది. ఇక పార్టీ ఓటమి తర్వాతైనా సజ్జలను దూరం పెడతారని అనుకుంటే మరోసారి ఆయనకు రాష్ట్ర సమన్వయకర్త పోస్టిచ్చి నాయకులు, కార్యకర్తల ఆగ్రహానికి జగన్ కారకుడయ్యారని టాక్ వినిపిస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఆరు నెలలు కావస్తోంది. ఇప్పటికే పలు అంశాల్లో ప్రజలు ప్రభుత్వంపై వ్యతిరేకత పెంచుకుంటున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదని ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. ఇలాంటి సమయంలో ప్రధాన ప్రతిపక్షంగా వైసీపీ పోరాటాలు, ఆందోళనలు చేయాల్సి ఉంది. కానీ అధినేత ys jagan అలాంటి ఆలోచనే చేయడం లేదని పార్టీలో అసంతృప్తి నెలకొందట. ఒకవైపు పీసీసీ ప్రెసిడెంట్ వైఎస్ షర్మిల అధికార కూటమిపై అంశాల వారీగా ప్రశ్నిస్తున్నారు. హామీల అమలులో నిర్లక్ష్యంపై ఆమె వాయిస్ వినిపిస్తున్నారు. ఇక కమ్యూనిస్టులు కూడా ప్రభుత్వంపై పోరాటాలు ప్రారంభించారు. కానీ ప్రతిపక్ష పార్టీ అధినేత జగన్ మాత్రం ఎక్కువ సమయం బెంగళూరులోనే గడుపుతూ ఉండడం, తాడేపల్లి వచ్చినా కేవలం కేంద్ర కార్యాలయంలో ప్రెస్ మీట్లకే పరిమితం కావడంపై పార్టీలోనే అసంతృప్తి వ్యక్తమవుతోందట.
వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత చాలా మంది నాయకులు సైలెంట్ అయ్యారు. కనీసం పార్టీ కార్యాలయం గడప కూడా తొక్కడం లేదంట. ఏదైనా సమావేశం ఉందని పార్టీ కార్యాలయం నుంచి కాల్స్ వెళ్లినా సదరు నాయకులు పట్టించుకోవడం లేదంట. పైగా మరోసారి సజ్జలనే తమపై బాస్గా పెట్టడాన్ని కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారట. దీంతో స్వయంగా ys jagan రంగంలోకి దిగినట్లు సమాచారం. పార్టీ కార్యాలయంలో సమావేశం ఉందని తప్పకుండా హాజరు కావాలని స్వయంగా ys jagan ఫోన్ కాల్స్ చేసి ఆహ్వానించారట. బుధవారం పార్టీ కార్యాలయంలో ఒక కీలక సమావేశం ఏర్పాటు చేశారు. అంతకుముందే కార్యాలయం నుంచి కాల్స్ వెళ్లినా చాలామంది నాయకులు పట్టించుకోలేదని సమాచారం. దీంతో జగన్ వారికి స్వయంగా కాల్స్ చేసి సమావేశానికి రావాలని కోరినట్లు తెలిసింది. జిల్లా పార్టీ అధ్యక్షులు, రీజనల్ కోఆర్డినేటర్లు, జనరల్ సెక్రటరీలు అందరికీ జగన్ ఫోన్ చేశారట. గతంలో ys jagan ఇలా స్వయంగా ఫోన్లు చేసిన దాఖలాలు లేవని పార్టీ నాయకులు చెబుతున్నారు. ఇప్పుడు చాలామంది నాయకులకు ఫోన్లు చేయడమే కాకుండా అవసరమైతే తన మాటగా చెప్పి ఇతర నాయకులను కూడా వెంటబెట్టుకుని రావాలని కోరడం వారిని ఆశ్చర్యంలో ముంచెత్తిందట. వైఎస్ జగన్లో ఇంతటి మార్పు వస్తుందని తామనుకోలేదని నాయకులే స్వయంగా వ్యాఖ్యానిస్తూ ఉండడం గమనార్హం. స్వయంగా జగన్ ఫోన్ చేయడం వల్లే రాష్ట్రస్థాయి విస్తృత సమావేశానికి భారీగా నాయకులు తమ అనుచరులతో హాజరయ్యారని తెలుస్తోంది. కాగా అధికారంలో ఉన్నప్పుడే ఇలా నాయకులతో స్వయంగా మాట్లాడి ఉంటే ఇవాళ పరిస్థితి ఇంత దారుణంగా ఉండేది కాదనే వ్యాఖ్యలు కూడా వినిపించాయి. మొత్తానికి ys jagan గతంలో ఎన్నడూ లేనంతగా దిగివచ్చారని, స్వయంగా నాయకులతో మాట్లాడడానికి మొహమాట పడ్డం లేదని పార్టీలో చర్చ జరుగుతోంది. కూటమి ప్రభుత్వంపై చేయాల్సిన పోరాటాలు, ఆందోళన కార్యక్రమాలపై ఈ సమావేశంలో చర్చించారని, వైసీపీ నాయకులు కూడా జగన్ రూపొందించిన కార్యక్రమాలకు ఓకే చెప్పినట్టు తెలుస్తోంది. అయితే ప్రత్యర్థి పార్టీలు మాత్రం జగన్లో వచ్చిన మార్పుపై కామెంట్లు చేస్తున్నాయి. ఓడిపోయిన తర్వాత జగన్ పరిస్థితి చాలా దిగజారిపోయిందని వ్యాఖ్యానిస్తున్నారట. స్వయంగా కాల్స్ చేస్తే తప్ప నాయకులు మీటింగ్స్కు రానంతగా జగన్ గ్రాఫ్ పడిపోయిందని విమర్శిస్తున్నారట. కానీ తమ నాయకుల్లో వచ్చిన మార్పును మాత్రం వైసీపీ నాయకులు స్వాగతిస్తున్నట్లు తెలిసింది. ఇలాగే నాయకులతో నిత్యం టచ్లో ఉంటే పార్టీకి పునర్వైభవం ఖాయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు.